నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆధ్యాత్మిక భావ ప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మన వీడియో మాఘమాసం రాబోతుంది కదా, మాఘమాసం దగ్గర పడిపోయాం, సంక్రాంతి వెళ్ళిపోయింది, చలి ఇంకా తగ్గుముఖం పట్టేటువంటి కాలం ఆసన్నమవుతుంది. అంటే భూమి అంతా వేడెక్కుతుంది అనమాట. ఎవరి వల్ల వేడెక్కుతుంది? ఆ సూర్య భగవానుడు వల్ల. అంటే సూర్య భగవానుడు ఎవరు? సూర్యుడు ఒక ధర్మమూర్తి, ఇందులో తిరుగులేదు. మనందరం ఎన్ని విడిచిపెడదాం అనుకున్నా ఏది విడిచిపెట్టలేము. ఏది విడిచిపెట్టినా చివరికి నేను అనేటువంటి మాటను మాత్రం విడిచిపెట్టలేము. నేను అది చేశానండి, నేను ఇది చేశానండి, నేను ఇలా బాధపడ్డానండి, నేను ఇలా అనుకుంటున్నానండి, నేను ఇలా ఇలా నేను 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 అంటూనే ఉంటాం కదా. ఈ నేనంటే ఎవరు? ఎవరైనా ఆలోచించారా? ఆలోచించే వాళ్ళు మనకి ఈ మధ్య కాలంలో కనిపించిన వాళ్ళు, ఈ మధ్య అంటే ఒక 2 శతాబ్దాలు లేకపోతే ఒక శతాబ్దం దాటి ఉండొచ్చులేండి. ఎవరు? రమణ మహర్షి గారు, శ్రీమాన్ రమణ మహర్షి. ఓం నమో భగవతే రమణాయ, శ్రీరమణాయ. ఆయన నేనెవరని ఆలోచించారు. ఈ నేను అనేటువంటిది ఒక ప్రజ్ఞ, నేను అనేటువంటిది ప్రజ్ఞ. ఈ ప్రజ్ఞ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆధ్యాత్మికవాదులు, సౌర ఉపాసకులు చెప్పింది అంటే నేను అనేటువంటి ప్రజ్ఞ సౌరమండలం నుంచి వచ్చింది. అంటే సూర్యుడు అనేటువంటిది ఒక శక్తి. మనం ఇప్పుడు ప్రజెంట్ ఈ డేస్ అన్నీ కూడా క్వాంటమ్ ఫిజిక్స్, క్వాంటమ్ థియరీస్ అన్నీ డెవలప్ అవుతున్నా సరే మనం ఇంకా 100 ఏళ్ళు వెనకబడి ఉన్నాం మన విద్యార్థులంతా అని నేను చెప్పడానికి చాలా సిగ్గుపడుతున్నాను. Education system should elevate ourselves to the dizzying heights. అయితే మిగతా వాళ్ళు ఎలివేట్ అయ్యారా? అది మనకు అనవసరం. మన విద్యార్థులు ఎలా ఉన్నారో మనం ఆలోచించుకోవాలి. అయితే సౌరదేవత, సౌరమండలము అనేటువంటి కూడా ఇంకా మనకు తెలియదు. అంటే నమ్మకం ఒక పక్క, జాతి ఒక పక్క, ఇంకో పక్క మనల్ని వేధిస్తున్న ఈ రోజుల్లో ఇవన్నీ అర్థం కావాలంటే మనం కొన్ని వదిలిపెట్టక తప్పదు అని నేననే ప్రజ్ఞను కూడా వదిలిపెడితేనే కొన్ని అర్థమవుతాయని నేను స్వయంగా అనుభవించి నేను చెప్తున్నాను. సౌరదేవత అయిన వాడు సూర్యమండలానికి అధిష్టాన దేవత. సౌర్యమండలంలో ఎవరు? ఆదిత్యుడు అంటారు. ఆదిత్యుడే స్వయం భగవాన్ విష్ణువు అనేటువంటి నానుడు కూడా ఉంది. అయితే ప్రజ్ఞ అంటే మనకి ఎలా కనిపిస్తుంది? ప్రజ్ఞ అంటే మన తెలివితేటలు అనేటువంటి సామాన్య అర్థం ఉన్నప్పుడు కూడా ఈ తెలివితేటల కంటే వెలుగు అనేటువంటి అర్థాన్ని మనం తీసుకుంటేనే ముందు క్వాంటంలో కూడా ఎనర్జీ అనేటువంటి పక్కనే వెలుగు అనేటువంటి పదము, లేకపోతే కాంతి అనేటువంటి పదము పక్కనే ఇస్తుంటారు క్వాంటమ్ సైన్స్లో కూడా. అయితే సూర్యుడు అందరిలో ఉన్నాడు కదా అనగా ప్రతిబింబంగా మనం అందరూ ప్రతిబింబంగా ఉన్నాం. సూర్యుడు అందరిలోనే ఉన్నాడు, అందులో ఉన్న ఆయన ప్రతిబింబాలు మనం. ఆయన బింబమైతే మనం ప్రతిబింబాలు. అంటే ఒక్క సూర్యుండే చోటుకొక్కండై చోటుకొక్కండు ఒక్కండై పెక్కుండై భాషించుచుండు విశ్వమంతయు అన్న విధంగా ఏంటంటే ఈయన ఒక్క నేను ఏ నేననేటువంటి ప్రజ్ఞ అందరిలోనే భాషిస్తుంది కాబట్టి అందరిలో ఉన్న నేనులో ఏ నేనైతే ఉందో అదే సూర్యశక్తి అన్న విషయాన్ని మర్చిపోకండి, సూర్య ప్రజ్ఞ. అయితే మనం చెప్పిన అర్థం బాగా ఆలోచిస్తాం, ఎవరు ఆలోచించరండి ఈ ప్రజ్ఞ గురించి. ఆలోచించి ఏదో జరుగుతుంది, నేను చేశానండి, చాలా బాగా గొప్పగా చేశానండి, ప్రవచనం చేశానండి, లేకపోతే ఇంకొక పరీక్ష బాగా రాసి వచ్చానండి. ఎలా రాసావంటే నేను రాసానండి, బాగా రాశాను, అన్ని క్వశ్చన్లు రాశాను, I will get class first, లేకపోతే ఇది గ్రేడ్ 1, లేకపోతే ఉద్యోగం నాకే వచ్చేస్తుందండి అంటాడు. తీరా చూస్తే ఉద్యోగం రాదు. అప్పుడు ఏమన్నా అంటే వాడు రాసింది ఎంతో వాడికి అప్పుడు ఆలోచిస్తున్నాడు, అంతవరకు ఆలోచించాడు. అంటే ఇది అహంకారం అండి. ఈ అహం అనేటువంటి నేనుకు సంబంధించిన అహం ఏదైతే ఉందో అది కూడా సూర్యుడని భావన చేసుకోవాలి. అంటే అహం ఆయనలో మనలో ఉంటుంది, అహంకారం ఉండాలి. అహం లేనిదే జీవితం లేదు, జీవం లేదు. పాముకి పాము అహంకారం ఉంటుంది, కుక్క కుక్క అహంకారం ఉంటుంది, నక్కకు నక్క అహంకారం ఉంటుంది, పదార్థ జాతానికి కూడా దాని యొక్క అహంకారం ఉంటుంది. ఇప్పుడు కారం ఉందనండి, కారం అహంకారం కాదా? అది ఎవరి నోట్లోనే వేసుకుంటే నిలబడుతుందా వాడిని? ఎంతవరకు టాలరేట్ చేయగలడో అంతవరకే ఆ కారాన్ని, అంతకు మించి అయితే అమ్మో అంటాడు. ఎందుకంటాడు? అది కారం యొక్క అహంకారం ఈయనతో ప్రతిబింబింపజేసింది. అహంకారం ఎవరు, ఈ అహం ఎవరంటే ఆ సూర్యభగవానుడే. అంటే సౌరప్రజ్ఞ ఎన్ని విధాలుగా అవతరిస్తుందో చతుస్సాగర పర్యంతము కూడా ఆయన చూడని చోటు లేదు. అంటే భూమండలం, విశ్వమండలం కూడా ఆయన ధర్మం అండి. మనం ఓం నమ శివాయ అంటాం, ఆ శివధర్మమే సూర్యుడు. ఈ సూర్యుడు సర్వాంతర్యామిగా ఆయన ధర్మమూర్తి ఎవరైనా కలిగి ఉంటారు. రామచంద్రుడు ఉన్నంత, సూర్య భగవానుడు ఉన్నంత వరకు రామచంద్రుని యొక్క కీర్తి ప్రతిష్టలు ఉంటాయని అనడంలో ఔచిత్యం ఇదే. అయితే వెలుగుగా భాషను ఎన్నో విధాలుగా ఎంతో కాలం నుంచి మన ప్రజ్ఞయే సౌరప్రజ్ఞ ఒక్కటే అనేటువంటి గ్రహణం గ్రహించుకోకపోవడమే మన యొక్క దురదృష్టము. అలా గ్రహించుకోవాలంటే కొన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక శాస్త్రంలో అన్నీ దొరకవు, సకల శాస్త్రాలు సమన్వయం చేసుకోవాలి. అంటే పంచభూతాల యొక్క విజ్ఞానం కూడా మనం జోడించుకోవాలి. అలా జోడించుకున్నటువంటి ఒక అన్నమయ్య గీతంలో చిన్న ఒక చరణాన్ని పాడుతాను. గంగాధనుడట కడు చెప్పే పుణ్యమంత, చెంగడట భూకాంతుడట సింగారమెంత, రంగకు లక్ష్మీశుడట రాజసములెంత నేనెంత, అంగనించు సర్వేశుడిట సంపదెంత. ఓం నమో భగవతే వెంకటేశాయ అంటే వెంకటేశ్వర స్వామికి నీరాజనం ఇచ్చేటువంటి ఒక చక్కటి గీతం ఇది. ఓం నమో వెంకటేశాయ అని అన్నమయ్య రాసినటువంటి అందులో ఇది సూర్యభగవానుడు కూడా గంగకు జనుడట. గంగకు ఎలా జనుడయ్యాడండి? సూర్యకాంతి లేనిదే గంగాజలం వస్తుందా? రాదు కదా. వేడుంటే ఆ వేడి హైడ్రోజన్లోంచి వచ్చినటువంటి ఆక్సిజన్ రెండు కలిస్తేనే జలమైంది. కాబట్టి ఎండలు లేనిదే వర్షం లేదు, వర్షం లేనిదే ఎండ లేదు. ఇది ఒక కాలచక్రంలో ఉండేటువంటి జలచక్రం. కడు చెప్పే పుణ్యమంతా మనం గంగాజలంలోనే ములుగుతుంటాం, గంగలోనే తాగుతుంటాం, గంగతోనే అన్ని సర్వం సాధించడానికి ప్రయత్నిస్తాం. అంటే మనలో ఉండేటువంటి గంగాజలము ఉన్న జలమే గంగాజలం అని భావించినాడు మన యొక్క పుణ్యము భాసిస్తుంది, పాపం నశిస్తుంది. చెంగడట భూకాంతుడట. భూకాంతుడంటే ఆ సూర్యుని వల్లే భూమి మీద ప్రతి గడ్డి కూడా మొలుస్తోందండి. ఈ గడ్డి అంటే ఆ గడ్డి మొలుస్తోంది అంటే భూమి అంతా భాసిస్తుంది అంటే ఆ సూర్యభగవానుడి వల్లే కదండి. పంచభూతాల నుంచి మొట్టమొదటి ఆకాశము, తర్వాత ఆకాశం ప్రకాశించేందుకు సూర్యభగవానుడు, ఈ రెండింటి యొక్క సమ్మిళితమైనటువంటి అన్నీ కలిపితే భూకాంతుడు అంటే భూమి యందు ఉండేటువంటి కాంతికి కారణం రిఫ్లెక్షన్ యాక్టివిటీ. అంటే ఈ రిఫ్లెక్షన్ యాక్టివిటీకి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చంద్రుడు అనేవాడు ఉన్నాడు. ఆ చంద్రగ్రహం వల్ల భాషిస్తుంది. సింగారం ఎంత, వెన్నెల ఎంత సింగారంగా ఉంటుందండి మనకి. వెన్నెలు చూసి ఆస్వాదించని ఆనందించని వాడు ఎవడైనా ఉంటాడో అదే సింగారము. సింగారం అంటే చంద్రుల్లో మచ్చ కూడా చాలా అందంగా ఉంటుందని కవులు చెప్తుంటారు. మరి నేను అంత కవిని కాదులేండి. రంగకు లక్ష్మీశుడట. రంగకు అంటే రంగరంగ వైభోగం అంటారు కదా, ఆ రంగరంగ వైభవం కూడా ఆయనే కాబట్టి ఆయన ఏ విధంగా ఉన్నాడు? లక్ష్మీశుడు. లక్ష్మికి ఈశుడు అంటే లక్ష్మి అంటే ఎవరు? పద్మమే. పద్మం వికసిస్తుందంటే లక్ష్మీదేవి భావన మనకు ఉండక్కర్లేదండి. రాజసములంత లేదంటే రజోగుణ తత్వం అనేటువంటిది ఈ సూర్యభగవానుడి వల్ల వస్తుంది కాబట్టి రజోగుణ తత్వమే రాజసం అని తెలుసుకోవాలి. అంగనించు సర్వేశుడట. మొత్తం టొటాలిటీగా ఏంటంటే సూర్యభగవానుడు సర్వ ఈశుడు, సర్వేశుడు. సర్వేశుడు అంటే ఎవరైతే ఈశుడు అంటే భర్తగా ఉంటున్నాడో ఆ భర్త అనేటువంటి భావానికి ఈయన ఈశ్వరతత్వం ఆయనలో అంతరాత్మగా వెలిగింది కాబట్టి సంపదలెంత. అక్కడ వెంకటరమణమూర్తికి అయితే బోల్డ్ అంత సంపద ఉందండి. మనందరం పోయి ఏదో ఒకటి కోరుకొని ఇచ్చేస్తుంటాం కదా. ఆయనకి చిట్ట చివరికి పాపం ఎంత ఎంత బాధ కలిగేటువంటి విషాదం ఏంటంటే మన వెంట్రుకలు ఆయనకి కావాల్సి వచ్చే ఆయన ఇచ్చేస్తుంటారు అందరూ. ఆయనకు మన వెంట్రుకలతో పనే ఉంది.
అర్థం చేసుకోలేరా? అయితే సంపదలు ఎంత? ఈ సంపదలు ఎంత? ఆయనకున్న సంపదలు ఎంత? సూర్యభగవానుడి వల్లే మొత్తం భూమి మీద సంపద అంతా వస్తుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది. అంటే సంవత్సరం అనేటువంటి పదానికి సూర్యభగవానుడే ఆది, ఆది మధ్యాంతలయుడు సూర్యభగవానుడు అనేటువంటిది. అయితే ఇక్కడ మనం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఇదంతా అర్థం కావాలి అంటే నా ప్రజ్ఞ సౌర ప్రజ్ఞ ఒక్కటే అనేటువంటి దాని మీద ధ్యానం చేసుకోండి. నా ప్రజ్ఞ సౌర ప్రజ్ఞ ఒక్కటే, నా ప్రజ్ఞ సౌర ప్రజ్ఞ ఒక్కటే అని మనసులో ధ్యానించుకుంటే ఇవన్నీ కూడా అవగతమవుతాయని సవినయంగా మనవి చేసుకుంటూ పూజ్య గురుశక్తికి నేను సవినయంగా నమస్కరించుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.